అందరికీ నమస్కారం. నాలుగో ఎపిసోడ్. అదృష్టవంతురాలు ఎక్కడ పెరుగుతూ తన భోగాలు చెల్లించుకుంటోందో. నా కడుపును చెడబుట్టావే, తిరిగి కూతుర్ని కొట్టాలని లేచింది దుర్గమ్మ. అంతవరకు కేవలం ప్రేక్షకుడులాగా ఉండిపోయిన సురేంద్ర ఇక లాభం లేదని లేని ఓపిక తెచ్చుకుని ఆ తల్లి కూతుర్ల మధ్య నిలిచాడు. నువ్వు లే బాబు, దాని రక్తం కళ్ళజూస్తానివాళ. పక్కకు దోసింది దుర్గమ్మ సురేంద్రని. ఓపిక లేని సురేంద్ర రాధ మీద తూలాడు. రాధ కిందకు పడబోతూ అతన్ని గట్టిగా పట్టుకుంది. బాబోయ్, ఒళ్ళింత వేడిగా ఉందంటే జ్వరం వచ్చింది బావకి, గట్టిగా అంది రాధ. అంత కోపం ఒక్కమారే తగ్గిపోయింది దుర్గమ్మకి. బాబు సురేంద్రని పట్టుకుని మంచం మీద పడుకోబెట్టింది. మగతగా కళ్ళు మూసుకున్నాడు అతను. బాయ్ డాక్టర్ తివారీని పిలుచుకొచ్చాడు. ఆయన పరీక్షించి ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. సురేంద్ర కళ్ళు విప్పాడు. అతని పెదవులు స్పష్టంగా సునంద అన్నాయి. బావా అంటూ వెళ్ళింది రాధ. ఈయనకి పూర్తిగా రెస్ట్ కావాలి, ఏం మాట్లాడించకండి, ఒకమారు మీరంతా బయటికెళ్ళాలి. డాక్టర్ గారి మాట ప్రకారం అంతా బయటికెళ్ళారు. తలుపు మూసొచ్చి డాక్టర్ తివారీ సురేంద్ర నుదుటి మీద చెయ్యేసి రాస్తూ, డాక్టర్ సురేంద్ర ఇలా చూడండి, నేను డాక్టర్ తివారీని వచ్చాను అన్నాడు. సురేంద్ర భారంగా కళ్ళు విప్పాడు. డాక్టర్ తివారీని చూసి విష్ చేశాడు. సురేంద్ర, మీరు మానసికంగా చాలా బాధపడుతున్నారు. సునంద కనిపించలేదని మీ బాయ్ చెప్పాడు. అబ్బే, ఆహా, అదేం లేదు తడబడ్డాడు సురేంద్ర. ఈ ప్రకటన చూడండి. తనతో తీసుకొచ్చిన తెలుగు పేపర్ చూపించాడు డాక్టర్ తివారీ. సురేంద్ర ఆతృతగా చదివాడు. అతని ముఖం వేయి బల్బుల్లాగా వెలిగింది. అంతలోనే డాక్టర్ తివారీని చూసి మొహం మార్చేసుకున్నాడు. పాపం, ఎవరో అమ్మాయి తన స్నేహితురాలి ప్రకటన గురించి వేసింది అన్నాడు పట్టనట్టుగా. అదేం వినిపించుకోనట్టుగా డాక్టర్ తివారీ నవ్వాడు. వస్తాను, ఈ అడ్రస్కి మీరు ట్రై చేస్తే ఈమె గ్రేట్ సునంద. Bye bye. సమాధానం ఆశించకుండా పేపర్ అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. ఖిన్నుడయ్యాడు సురేంద్ర. తన గొడవ ఎందుకో వాళ్ళకి అర్థం కాలేదు అతనికి. అయితే ఇలాంటి వాళ్ళ వల్ల ఒక్కోసారి మేలు జరక్కపోదు. అదే ఇప్పుడు సురేంద్రకు జరిగింది. డాక్టర్ తివారీ కనుక పేపర్ చూపకపోతే సురేంద్ర పేపర్ చూడకపోను. సురేంద్ర ఇంగ్లీష్ పేపర్ తప్ప తెలుగు పేపర్ చూడ్డు. సునంద ఇంటికి వచ్చినప్పటి నుంచి ఆమె కోసం తెలుగు పేపర్ తెప్పించడం ఆరంభించాడు. అంతేగాని అతను ఎప్పుడూ తెలుగు పేపర్ చదవలేదు.
ఆ పేపర్ చూడగానే అతనికి ఎక్కడలేని ఓపిక వచ్చింది. బాయ్ మీద అసహ్యం పుట్టింది. ఒక ఇంట్లోని రహస్యం బయటికి పొక్కాలంటే అవిశ్వాసులైన నౌకర్ల వల్లే జరగాలి. వాళ్ళ గుణం తెలిసాక కూడా దానికి ప్రతిక్రియ జరగకపోతే అది యజమాని ఉదారత అనిపించుకోదు, పైగా బలహీనత అనిపించుకుంటుంది. వెంటనే బాయ్ని పనిలోంచి తీసేశాడు సురేంద్ర. ఆ సాయంకాలానికే అతనికి టెంపరేచర్ నార్మల్కి వచ్చేసింది. అతను పేపర్లో వేయాలనుకున్న ప్రకటన కళ్యాణి వేయడం కించిత్తు విచిత్రమే అనిపించింది. సునంద పరారీ అయిన విషయం కళ్యాణికి ఎలా తెలిసిందో అతనికి ఎంత ఆలోచించినా తట్టలేదు. కళ్యాణి ఊరికి వెళ్లాలన్న ఉత్సాహంలో ఉండిపోయాడు. కళ్యాణి చేసిన ప్రకటన చూసి ఈపాటికే సునంద కళ్యాణి ఇంట్లో ఉండి ఉంటుందని అతని అంచనా. సునందని చూడాలని అతని మనసు తహతహలాడుతోంది. నన్ను బాధించడం నీకిష్టమా? నిన్నొదిలి నేను ఎలా ఉండగలను అనుకున్నావు? సునంద కనిపించగానే మొట్టమొదట అడగాల్సిన ప్రశ్నలు ఎంచుకున్నాడు. రాధకి దుర్గమ్మకి మాటలు లేవు. ఆ రాత్రి రాధ పాలు తీసుకొచ్చి సురేంద్రకిస్తూ అంది, నీ మనసు కష్టపెట్టానేమో క్షమించు బావా. అమ్మ ముందు అలా తీవ్రంగా మాట్లాడితే గాని పని జరగదు. ఏమైనా నువ్వు తొందరపడ్డావు రాధా. అత్తయ్య చాలా బాధపడింది. ఆవిడకి నెమ్మదిగా నచ్చజెప్పాలి. నీకు తెలియదు బావా, అలా మాట్లాడితే అమ్మ అసలు లెక్కే చేయదు. ఏమైనా ఈ వేసవిలో మా పెళ్ళైపోతుంది. సురేంద్ర ఆమె ఆత్మస్థైర్యానికి అచ్చెరు పొందాడు. అమ్మ పూనుకోకపోతే నేను నేరుగా అత్తయ్య ఇంటికి వెళ్ళిపోతా, వాళ్లే చేసేస్తారు పెళ్ళి. రాధా, ఆ పని మాత్రం చెయ్యకు రాధా. ఏ, వాళ్ళు కట్నం గురించే గనక ఆశపడితే రెండిటికీ చెడ్డ రేవడవవుతావు. కాళికమ్మ అత్తయ్య కట్నం మనిషే, కానీ గోపాలం బావ దేవుడు. ఆ విశ్వాసం ఉంటే చాలు రాధా. భార్యాభర్తల అనురాగం జీవితానికి. దుర్గమ్మ సురేంద్రతో ముభావంగా ఉంది. కూతుర్లా ఖచ్చితంగా తన అభిప్రాయం బయట పెట్టేటప్పటికీ సురేంద్ర కంటపడ్డానికి ఆమెకు ముఖం చెల్లడం లేదు. రాధ ఒక్కతే కూతురు కావడంతో అతి గారాబంగా పెంచింది. ఆమె కా అంటే కా, కీ అంటే కీ. రాధకిష్టం లేని పని ఆమె చేత ఆ దేవుడే దిగొచ్చినా సరే చేయించలేడని దుర్గమ్మకి బాగా తెలుసు. గోపాలాన్ని తలుచుకుంది ఆవిడ. నిష్కల్మష హృదయంతో నిజాయితీ పరుడుగా కనిపించాడు. బొత్తిగా చదువులేని పల్లెటూరు వాడికి రాధనివ్వడం ఆమెకిష్టం లేదు. అలాగని గోపాలాన్ని శుద్ధ ముద్దావతారంలా ఊహించుకోలేకపోయింది. గోపాలం వయసుకు చిన్న అయినా నాగలి చేత పట్టాడంటే పొద్దున్న పొలంలో దిగిన మనిషి సాయంకాలానికి గాని గట్టుకి రాడు. కష్టజీవి. అతనంటే ఆ ఊళ్ళో అందరికీ సదుద్దేశమే ఉంది. అతని మీద దుర్గమ్మకి ఎప్పుడూ కోపం లేదు. అత్త అత్త అంటూ చిన్నప్పటి నుంచి ఆమె వెంటనంటి ఉండేవాడు అతను. తల్లికి తెలియకుండా ముంజికాయలు, మామిడికాయలు, తేగలు, కూరగాయలు పంపిస్తూ ఉంటాడు ఎప్పుడు. పట్నం వెళ్ళినప్పుడు దుర్గమ్మ ఇంటికి కావలసిన సామాన్లు గోపాలంతోనే తెప్పించుకుంటూ ఉంటుంది. రాధ అతనితో నవ్వుతూ తుళ్ళుతూ తిరుగుతూ ఉంటే ఏమో అనుకుంది కానీ పెళ్లి వరకు వస్తుందని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. నల్లగా బలిష్టంగా ఎత్తుగా కండలు తిరిగిన శరీరంతో ఆకర్షణీయంగా ఉన్న గోపాలం అల్లుడుగా దుర్గమ్మకి కూడా నచ్చాడు. కానీ సురేంద్రకి ఎలా చెప్పాలో ఆవిడకి తెలియలేదు. సురేంద్రకి తగిన మంచి చదువుకున్న పిల్లనిచ్చి చేయాలని సంకల్పించుకుంది ఆవిడ. దాంతో కూతురు మీద కోపం పోయింది ఆవిడకి. సురేంద్ర ముందు మసలడానికి మనసొప్పలేదు. ఆ పిల్లాడికి తానేదో అన్యాయం చేశాను అని అనిపించింది ఆవిడకి. పోనీ కొడుకులా చదివించాను అని తృప్తి పడింది ఆవిడ. ఇంకా ఆవిడకి అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఆ మర్నాడే కూతురుతో ప్రయాణం కట్టింది. సురేంద్ర దుర్గమ్మకి తెల్లని గద్వాల చీర కొన్నాడు. రాధకి కాశ్మీర్ సిల్క్ చీర కొన్నాడు. రాధ తీసుకుంది కానీ దుర్గమ్మ తీసుకోలేదు. మాట దక్కించుకోలేకపోయాను, కడుపు తరుక్కుపోతోంది. ఈ చీర సారలు ఎందుకు బాబు? నువ్వు ఓ ఇంటివాడవైతే అప్పుడు నాకు శాంతి. అంతవరకు ఈ ముసలి ప్రాణానికి శాంతి ఉండదు. గుడ్ల నీరు కక్కుకున్నది ఆవిడ. బాధపడకత్తయ్య, రాధ తనకి నచ్చిన వాణ్ణి కోరుకుంది. పెళ్ళంటే నూరేళ్ల పంట, జన్మ జన్మల అనుబంధం. మనసు లేని మనువుతో మనుగడ కష్టం. నువ్వు తల్లిలా నన్ను పెంచావు. అల్లుడిగా కాక కొడుకుగానే నీ దగ్గర పెరిగాను. ఎంత చదువు చెప్పించావు. నీ రుణం తీర్చలేనిదమ్మా. నా మీద ప్రేమతో ఏదో తల్లికి కొడుకు ఇచ్చాడని సంతోషంగా తీసుకోమ్మా ప్రాధేయపడ్డాడు సురేంద్ర. దుర్గమ్మ మాతృహృదయం ఉప్పొంగింది. బాబూ అంటూ ఏడుస్తూ ఆప్యాయంగా అతని తలను తన హృదయానికి హత్తుకుంది. దుర్గమ్మ మాటలు ఎంత కఠినంగా ఉంటాయో మనసు అంత మెత్తనిది. కానీ ఆ మృదుత్వం ఎప్పుడో గాని బయటపడదు. అందుకే ఆమె అందరికీ గయ్యాళి దుర్గమ్మ అని ఆడిపోసుకుంటారు. రాధా దుర్గమ్మ వెళ్ళిపోగానే ఇల్లంతా బోసిపోయినట్టు అయింది. అసలు సునంద లేని ఇల్లు ఇల్లులాగానే తోచడం లేదు. సునంద వెళ్ళాక ఆసుపత్రి తలుపులు తెరవలేదు. కళ్యాణి అడ్రస్ చేతపట్టుకుని ఆ రాత్రే ఏలూరు వెళ్ళాడు. హోటల్ మధులతలో రూమ్ తీసుకున్నాడు. ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని కాఫీ టిఫిన్ తీసుకుని చక్కగా డ్రెస్ చేసుకుని కళ్యాణి ఇంటికి బయలుదేరాడు. ఏలూరు అతనికంతా కొత్తగా ఉంది. అతని జీవితంలో ఏలూరులో అడుగు పెట్టడం ఇదే మొదటిసారి. అశోక్ నగర్ అల్లసాని పెద్దన్న వీధికి పోనివ్వు అన్నాడు రిక్షా ఎక్కి. రిక్షా రివ్వున సాగిపోయింది. అతని మనసు నిండా సునంద రూపమే నిండిపోయింది. ఇదే బాబు అశోక్ నగరం. నాకా ఈదుల పేర్లు సరిగ్గా తెలివు. ఎటుపోవాలో చెప్పండి, లేకపోతే అయ్యగారి పేరు చెప్పండి, తీసుకపోతా అన్నాడు రిక్షావాలా బుర్ర గోక్కుంటూ. సునంద కనిపించే సందు పేరు చదివాడు. తెనాలి రామకృష్ణ వీధి. అరే, అష్టదిగ్గజాల పేరు పెట్టుకున్నట్టున్నారే, ఇదంతా కవుల నగరం కాబోలు అని అనుకుంటూ నవ్వుకున్నాడు. రిక్షావాడు మరో సందుకు తీసుకొచ్చాడు. అది ముక్కు తిమ్మన్న వీధి. ఇదేనా అండి? రిక్షా ఆపబోయాడు. ఇంకా తీసుకెళ్ళు. రిక్షా మరో సందు తిరిగింది. అల్లసాని పెద్దన్న గారి వీధి అని బోర్డు నవ్వుతూ ఆహ్వానించింది. అక్కడ రిక్షా దిగి రిక్షావాడికి డబ్బులు ఇచ్చి పంపేసి వాకప్ చేశాడు కళ్యాణి గురించి.
ఆ వీధి చివరన కళ్యాణి ఇంటికి ఉత్సాహంగా దారి తీశాడు. అదొక చిన్న డాబా. చుట్టూరా ప్రహరీ ఉంది. గేట్ తీసుకొని లోపలికెళ్ళాడు. ఆ ఆవరణ ఆ ఇంటి వాళ్ళకి పూల మొక్కలంటే ప్రాణం అని చెప్తోంది. వీధి తలుపులు దగ్గరగా చేరవేసి ఉన్నాయి. ఎవరైనా వస్తారేమో, వాళ్ళని కళ్యాణి గురించి అడగొచ్చని అక్కడే నిలబడ్డాడు సురేంద్ర. ఎవరిదో సన్నగా వెక్కిళ్లు పడుతున్న కంఠం వినిపిస్తోంది. మధ్యతరగతి కుటుంబీకులం మనం, కోరికలు కూడా ఆ తరగతికి తగినవై ఉండాలి, వాటితోనే మనం తృప్తి పడాలి అంటోంది ఒక యువతి కంఠం. కనీస అవసరాలను కూడా తీర్చుకోలేని మనమా మధ్యతరగతి కుటుంబీకులం? పాల పొంగులాంటి యవ్వనంలో సుడులు తిరుగుతున్న కోరికలు ఎన్నో ఉంటాయి. చూస్తూ చూస్తూ విషపు బొట్టును ఎలా చిలకరించగలం? ఏడుస్తూ అంటోంది మరో యువతి కంఠం. అందాన్ని చూడడం తప్పు కాదు, కోరడంలో కూడా తప్పులేదు. కానీ ఆ అందాన్ని అందంగానే చూడాలి. కోరడంలో తారతమ్యాలు ఎరిగి మరీ కోరాలి. అయితే నేను ఈ సంబంధాన్ని కోరడం తప్పంటావా? పద్మ, ఓ మారు ఆలోచించు. నాన్న రిటైర్ అయిపోయారు. అమ్మ మంచం మీద ఉంది. నీ తర్వాత చదువుకుంటున్న వాళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు. మనకి వెనక ఆస్తులేమీ లేవు. నువ్వా ఇంకా చదువుకుంటున్నావు. నేను ఉద్యోగం చేయకపోతే సంసారం నడిచే దారే లేదు. వాళ్ళు అడిగిన 10,000 కట్నం ఎక్కడి నుంచి తెమ్మంటావు? ఆలోచించు పద్మ. అంటే నా వల్లే ఈ సంసారం నడుస్తోంది అని దెప్పడమేగా? అవును, బిఏ దాకా నాన్న రెక్కల కష్టం మీద తిన్నానేమో, పోషిస్తున్నావు. మా గతి మాత్రం మాదేనంటావు. ఏ ఈ ఇల్లమ్మి పెళ్లి చేయలేవా? పద్మ, నీ ఒక్క పెళ్లికి ఇల్లమ్మితే మగపిల్లలు ఏమైపోతారు? అది కాదు నీ బెంగ. నాకు సొంత ఇల్లు ఉండొద్దా అని అంతే కదూ? మొదటి నుంచి స్వార్థంతోనే బ్రతుకుతున్నా. నేనా? అవును, నువ్వే. నీ ఫోర్త్ ఫామ్ తప్పగానే చదవనంటే పోనీయండి నాన్న, దానికి చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, పెళ్లి చేస్తే సరి అన్నావు. దానికి అమ్మ వంత పాడింది. ఆనాడు నీ మాటలు నాకు తీయగా అనిపించాయి. కానీ అవి ఈనాడు నా భవిష్యత్తుకు బుగ్గిపాలు చేశాయి. నీలా నేను చదువుకునుంటే ఇలా మాట్లాడేదానివే కాదు. నేనా? పద్మ, నీ చదువు నీకే తెలుసు. నెపం మాత్రం నా మీద తోస్తున్నావు. కానీ పర్వంలోని కలలు నీకేం తెలుసు? నీకేం తెలుసో చెప్పనా? పర్వాన్ని ప్రేమించి కవ్వించి నీ వశం చేసుకుని చివరికి మోసం దగా తోసిపుచ్చి బంగారం లాంటి బ్రతుక్కి పిచ్చి పట్టించడం తెలుసు. నీలాంటి మోసగత్తెకేం తెలుస్తుంది ప్రేమలోని బరువు? ఆ మురళికి పిచ్చి పట్టిందా? ఎక్కడా? ప్రేమించావు, నీ చుట్టూరా తిప్పించుకున్నావు. నువ్వు లేకపోతే బ్రతకడేమో అన్నంత మైకంలో ముంచెత్తావు. తీరా పెళ్ళి అనేటప్పటికి దాటుకున్నావు.
ఛీ, నువ్వు ఆడదానివేనా? నిజమే పద్మ, నువ్వు అన్నది అక్షరాలా నిజమే. నేను ఇంటి ఆడదాన్ని కాదు, మగాణ్ణి. నాకు అన్నయ్య ఉంటే ఇంటి బాధ్యత ఆ పెద్ద కొడుకు అప్పచెప్పి నేను ఒక ఇంటిదాన్ని అయ్యేదాన్ని. కానీ ఈ ఇంటి మీద నాకు బాధ్యతే ఉంది. మీ ఎడ ఇంటి పెద్దగా నా కర్తవ్యం చాలా ఉంది. పేదలకు ప్రేమించే అర్హత లేదమ్మా, ఏడుస్తూ అందామె. అంతవరకు అక్కడి నుంచి ఆ సంభాషణ అంతా వింటున్న సురేంద్ర వీధిగేట్ తీసుకుని వస్తున్న ఒక 15 ఏళ్ల కుర్రాడిని చూడగానే యువతలకొచ్చి కళ్యాణి గురించి అడిగాడు. సురేంద్రను కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళాడు. ఓ పావుగంటకు కానీ బయటికి రాలేదు కళ్యాణి. మొహం కడుక్కొని పౌడర్ రాసుకుని కాటుక బొట్టు పెట్టుకున్న ఆమె కళ్ళు అశ్రువులు చిందించినట్టు అబద్ధం చెప్పుకోలేకపోతున్నాయి. ఒంటి నిండా పైట చెంగు కప్పుకొని నమ్రతగా నమస్కరించింది కళ్యాణి. సన్నగా తెల్లగా ఓ మోస్తరు పొడవులో అందంగా ఉందామె. చూడగానే తళుక్కు మనదు, కానీ చూడగా చూడగా పెరిగే అందం ఆమెది. తనను తాను పరిచయం చేసుకున్నాడు సురేంద్ర. మీరు సునంద గురించి ప్రకటించారు. కళ్యాణి మొహం పద్మల్లా విప్పారింది. మీకు కనిపించిందా? ఎక్కడుంది? ఎలా ఉంది? తీసుకురాలేకపోయారా? ప్రశ్నల వర్షం కురిపించింది. అంతవరకు కట్టిన పేకమేడ కాస్త కూలిపోయిందేమో. సురేంద్ర మొహం వాడిపోయింది. తనకి సునంద ఎలా పరిచయమైందో, ఎన్నాళ్ళయిందో, ఎందుకు వెళ్ళిపోయిందో అంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. నాకిక్కడ లేడీస్ కాలేజీలో ట్యూటోరియల్ జాబ్ దొరికింది. అందువల్ల అక్కడ సడన్గా రిజైన్ ఇచ్చి ఇక్కడికి వచ్చేసాను. అందుకే ఈ విషయం సునందకు ముందుగా ఉత్తరం రాయలేకపోయాను. మా అమ్మగారి అనారోగ్య కారణంగా ఇక్కడికి వచ్చాక ఉత్తరం రాయడం ఆలస్యం చేశాను. అయితే నా ఉత్తరం చదువుకుని వాళ్ళ ఫాదర్ సునంద ఇక్కడే ఉందేమో అని వచ్చారు. అప్పుడు నేను పేపర్లో వేశాను. సునంద పేపర్ చూసుండదు, చూస్తే తప్పక వచ్చేసేదే. నాకు అలానే అనిపిస్తోంది. ఎక్కడుందో, ఎన్ని అగచాట్లు పడుతోందో. అభిమాన ధనురాలు. పద్మ, 2 కాఫీలు తీసుకురా. కళ్యాణి ఎలా ఆజ్ఞాపించిందో అలానే మోసుకొచ్చింది గాలి పద్మ విసిరిన వాగ్బాణాన్ని. ఇలానే మరో నలుగురిని బాయ్ ఫ్రెండ్స్ని వేసుకునిరా, చేసి పెట్టడానికి ఫ్రీగా సర్వెంట్ మెయిడ్గా ఉన్నాగా. తల కొట్టేసినట్టయింది కళ్యాణికి. అనడానికి పద్మ నెమ్మదిగా అన్నా ఆ విసురు సురేంద్ర కూడా సొక్కక పోలేదు. అతడు ఎక్కడ విన్నాడో అని చిన్నబోయింది కళ్యాణి మొహం. ఆమెను చూసి అదేమీ విననట్టుగా మొహం పెట్టి, ఇంట్లో ఎవ్వరూ లేనట్టున్నారు, మీరేమో ఎవరినో పిలుస్తున్నారు, అయినా మీకు శ్రమ ఎందుకండి, ఇప్పుడే తీసుకొచ్చాను సభ్యతగా అన్నాడు. అతడు చెల్లెలు విసిరిన వాగ్బాణాన్ని వినలేదనుకుని గుండె నిండుగా ఊపిరి పీల్చుకుంది కళ్యాణి. లోపలికెళ్ళి కాఫీ తెచ్చి ఒకటి అతనికిచ్చి మరొకటి తను తీసుకుంది. మరి సునంద కనుక వస్తే నాకు లెటర్ రాస్తారు కదూ? తప్పకుండా. మీ దగ్గరకు వచ్చినా నాకు కూడా రాయండి. నో హోప్, నా దగ్గరికి రాదండి. ఆమె నన్ను ఒక మోసగాడుగా, దుష్టుడిగా భావించింది.
అలా ఎందుకు అనుకుంటున్నారు? మీ మంచితనాన్ని భరించలేక, మీకు తన వల్ల అపఖ్యాతి కలగడం ఇష్టం లేక వెళ్ళిపోయింది అని అనుకోవచ్చుగా. లేదు, మీకు తెలియదు. ఆమె అడుగడుగునా నన్ను అపార్థం చేసుకుంటూనే ఉంది. వ్యర్థమైన ఆలోచనలోంచి ఆవిర్భవించే అపార్థాలు కానీ హృదయాన్ని హృదయంతోనే అవలోకిస్తే అపార్థాలకు ఆవేశాలకు అవకాశం ఉండదు. గంభీరంగా అంది కళ్యాణి. మీరు అనుభవపూర్వకంగా చెప్తున్నట్టు చెప్తున్నారండి. అవునవును, కరెక్ట్గా చెప్పారు. అంతా మా అక్కయ్య అనుభవమే. ఆ అనుభవంలో ఉన్న స్వార్థం క్రోధాగ్నిలాగా మీ ముందు వేదాంతం చేసింది. పిడుగులా వచ్చి అంది పద్మ. పద్మ కసురుకుంది కళ్యాణి. రెప్పవాల్చకుండా పద్మకేసి విచిత్రంగా చూశాడు సురేంద్ర. తెల్లగా బొద్దుగా పొడవుగా ఉంది. రెండు జడలు వేసుకుంది. పద్మ అందంలో చూడగానే తళుక్కుమనే ఆకర్షణ ఉంది. గలగల పారే సెలయేటి తరగ పద్మ, నిండుగా భావగర్భితంగా ప్రవహించే నది కళ్యాణి. ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోయింది కళ్యాణి. ఈమె మా చెల్లెలు పద్మ, ట్యూటోరియల్ కాలేజీలో మెట్రిక్ చదువుతోంది. పరిచయం చేసింది కళ్యాణి. వస్తానండి, నాకు కాలేజీ టైం అయింది. వెళ్ళిపోయింది పద్మ. ఇందాక మీరు చూసారా, వాడు పద్మ తర్వాతి వాడు రాజు, 10th class చదువుతున్నాడు. వాడి తర్వాత రవి 8th class. తను అడ్రస్ రాసిచ్చి లేచాడు వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ. భోజనం చేయమని మర్యాదకు అడిగింది కళ్యాణి. సునంద కోసం వచ్చినప్పుడు తప్పక భోంచేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు సురేంద్ర. ఏటిలోని కెరటాలు ఏరు విడిచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. బాలమురళీకృష్ణ రికార్డు శ్రావ్యంగా వినిపిస్తోంది. సంధ్యదీపం వెలిగిస్తున్న కళ్యాణి హృదయం వ్యధతో విలవిల్లాడింది. కన్నీళ్లు బుగ్గలను తడిపాయి. మురళికి పిచ్చి పట్టిందా అని ప్రశ్నించుకుంది ఆమె. అవును, దానికి కారకులెవరు? నువ్వే, నువ్వే ఘోషించింది మనసు. నేనా? నేనా? అవును, నువ్వే. నీ కుటుంబం కోసం, నిన్ను కన్నవారి కోసం, నీ ఆత్మీయుల కోసం నువ్వు త్యాగం చేశావు. బాగుంది. కానీ అతనెవరి కోసం త్యాగం చేయాలి? ఎందుకు చేయాలి? నీ వారు అతనికి ఏమవుతారు? వారి కోసం అతని నిండు హృదయం బలి చేయాలి. చెప్పవే, గర్జించింది మనసు. కళ్యాణి బెదిరిపోయింది. ముఖం చేతుల్లో కప్పుకుంది బాధగా ఏడుస్తూ. అతను నా కోసం చెయ్యలేడా త్యాగం? పగలబడింది మనసు. భయంకరంగా నవ్వింది. నేను శాపగ్రస్తని నిట్టూర్చింది కళ్యాణి. ఎంతసేపు అలా గదిలో కూర్చుందో తెలియదు. ఏంటమ్మా అలా ఆలోచనగా కూర్చున్నావు అని అప్పుడే బజారు నుండి వచ్చిన తండ్రి పిలుపుకి ఉలిక్కిపడి లేచి లోపలికెళ్ళింది కళ్యాణి. పక్క గదిలోంచి తల్లి దగ్గుతోంది.
వెళ్ళి మందిచ్చి తల్లి నడుం వరకు దుప్పటి కప్పి వచ్చి కూర్చుంది. తండ్రి అన్నం వడ్డించుకుంటూ వచ్చాడు. పచ్చడి కలుపుకుంటూ నెయ్యి లేదా అమ్మా అని అడిగాడు కూతుర్ని. నెయ్యి అయిపోయింది, తెప్పిద్దామంటే నెలాఖరు, చేతిలో డబ్బులు లేవు. కానీ ఇలా చెప్పలేకపోయింది. నెయ్యి కాస్త పాడుపిల్లి నాకేసింది అంది. నెయ్యి లేకుండా నేనెప్పుడూ తినలేదు. సరే నూనుంటే వెయ్యి. కళ్యాణి మనసు చివుక్కుమంది. నా సంపాదనలో ఎప్పుడూ నేను ఇంటికి లోటు చేయలేదు, నీ సంపాదనలోనే అని తండ్రి తనని దెప్పి పొడుస్తున్నట్టు అర్థం చేసుకుంది ఆమె. కళ్ళ నీళ్లు తిరిగాయి. ఆయన సంపాదనలో ఉన్నన్ని రోజులు మంచి రోజులు. ఇంతగా జనాభా ధరలు పెరిగిపోలేని రోజులు. ఆయన సంపాదన అనుభవించడానికి అప్పుడు ఒక కళ్యాణే కాదు ఎదిగింది, మిగతా పిల్లలు చిన్నపిల్లలు. అందుకు ఆ సంసారంలో లోటుపాట్లేవీ కనిపించలేదు. ఎప్పుడైతే పిల్లలందరూ ఎదిగారు. తల్లి మంచం మీద ఉంది. పెళ్లికి ఎదిగిన ఆడపిల్లలు ఉన్నారు. పెద్ద చదువులు చదవాల్సిన కుర్రాళ్ళు ఉన్నారు. తండ్రి రిటైర్ అయ్యారు. ఇందరి మీద కళ్యాణి సంపాదన ఏ మూలకి? అది నా లోటేం కాదు బాధగా అనుకుందామె. తండ్రి భోంచేసి వెళ్ళాడు. మురళి పిచ్చి అని పద్మ చెప్పినప్పటి నుంచి కళ్యాణికి మనసు మనసులో లేదు. పద్మని మళ్ళీ ఆ విషయం అడగాలనుంది. కానీ ఇంకేం అశుభ వార్తలు వినాలో అని భయపడి ఊరుకుంది. రవి, రాజు ప్రైవేట్కి వెళ్ళారు. పద్మ ఇంకా కాలేజీ నుంచి రాలేదు. రోజు పద్మ కాలేజీ వదిలిన చాలాసేపటికి కానీ ఇంటికి రాదు. ఈ మధ్య మరీ ఆలస్యం చేస్తోంది. తండ్రి ఈ విషయం పట్టించుకోడు. తల్లి పట్టించుకుంటుంది. కానీ అదేంటి అని కళ్యాణి కసిరితే, ఏ నువ్వు మాత్రం నీ హయాంలో ఏం వెలగబెట్టేదానివి, ఈనాడు దీనికి బుద్ధి చెప్తున్నావని పద్మని కేకలేస్తుంది. ఆ ఇంట్లో ఎవరికి వారే యజమానులు. సిగరెట్ కాల్చడం తప్పుకాదు అని తనకంటే చిన్నవాడైన తమ్ముణ్ణి దండించడానికి భయం. నా ఇష్టం, నువ్వెవరు? ఆడవాళ్ళు మగవాళ్ల విషయాల్లో జోక్యం కల్పించుకోకూడదు నిర్భయంగా అంటాడు రాజు. ఏ రోజైనా రాత్రిపూట చల్లగాలి కని వీధి గుమ్మంలో కూర్చుంటే మాత్రం, ఏ బయట కూర్చున్నావే, గాలి కావలిస్తే విసురుకోరాదు, లోపలికెళ్ళు అన్నగారు ఆజ్ఞాపిస్తున్నట్టుగా అక్కడికి తన అక్క ఏదో కాని పని చేస్తున్నట్టుగా చీత్కారంగా ముఖం పెట్టి అంటాడు. నా ఇష్టం, ఆడాళ్ల విషయంలో మగవాళ్ల జోక్యమేంటి అంటే ఇంకేమైనా ఉందా, అమ్మ వస్తుంది. అవునే మగాడు పౌరుషం గలవాడు అంటుంది. ఏ ఆడది మగాళ్లాగా బజారుకెక్కి ఉద్యోగం చేసి మగాడు చేసే పనులు కూడా చేస్తూ సంసార బాధ్యత నెత్తిన వేసుకొని సంపాదిస్తూ ఉంటే ఆ సంపాదన తినడంలో లేని అభిమానం ఆమె రాత్రివేళ క్రీనీడలో ఇంటి ముందట చల్లగాలి కోసం కూర్చుంటే వచ్చిందా?
వీళ్ల కోసమా తను తన బ్రతుకును త్యాగం చేసింది? తన తోటి వాళ్ళు అప్పుడే పెళ్ళిళ్ళై ముగ్గురు పిల్లల తల్లులయ్యారు. తనకి మాత్రం కోరికలు లేవా? మురళి మంచివాడు, అందగాడు, చదువుకున్నవాడు, తనని మనసారా ప్రేమిస్తున్నాడు అనేగా అతన్ని గాఢంగా ప్రేమించింది. నాన్న తనకి తానుగా కట్నమిచ్చి పెళ్లి చేయలేడు. ఆడపిల్ల ఎడ తండ్రి చూపవలసిన బాధ్యత పెళ్లి విషయంలో చూపించలేదనేగా తన జీవిత భాగస్వామిని తానే వెతుక్కుంది. కానీ ఆ రోజు అమ్మ దగ్గుతెర కమ్మిన రోజు, డాక్టర్ కూడా లాభం లేదని చెప్పిన రోజు ఏమంది? అమ్మా, నువ్వు ఇంటికి పెద్ద బిడ్డవి, మీ నాన్న పెద్దవారైపోయారు, పద్మ పెళ్ళి నీ చేతుల మీద జరగాలి, రాజు రవిలను చదివించాలి, నా కోరిక తీరుస్తావా అమ్మా అని ఏడుస్తూ అడిగింది తల్లి తనని. తనకి ఏడుపొచ్చింది. అమ్మా, నువ్వేం బెంగపడకమ్మా, నా చేతుల మీద అంతా సవ్యంగా జరుగుతుంది. ఈ సంసారాన్ని ఇలా విడిచి నా సుఖం నేను చూసుకోలేను. కన్నీళ్లతో తల్లికి అభయమిచ్చింది తను. భగవదానుగ్రహం వల్ల తల్లి బ్రతికిందే కానీ మురళిని తను దూరం చేసుకుంది. అదేం అర్థం చేసుకోరే? నా యవ్వనం ఈ సంసారం కోసం అడవిగాచిన వెన్నెలైపోయిందని గ్రహించరే? ఆక్రోశించింది ఆమె మనసు. రవి, రాజు ప్రైవేట్ నుంచి వచ్చారు. ఇద్దరికూ అన్నాలు పెట్టింది కళ్యాణి. సినిమాకి వెళ్తావా అన్నాడు రాజు పౌడర్ రాసుకుంటూ. సెకండ్ షోకా? డబ్బు? అన్నయ్య పేకాట్లో 3 రూపాయలు గెలుచుకున్నాడక్క రవి అన్నాడు. పేకాట? నిర్ఘాంత పోయింది ఆమె. తలుపేసుకో రాజు దారితీశాడు. రాజు గట్టిగా అరిచింది కోపంతో కళ్యాణి. రాజు ఆగలేదు. ఆమె పట్టరాని కోపంతో వెళ్ళి అతను కాలర్ పట్టుకుని ఆపి రాజు చెంపలు చెళ్ళుమనిపించింది. నువ్వు మనిషివా పశువా? ఇంత కష్టపడి పనిచేస్తున్నా నిన్ను చదివిస్తూ ఉంటే ఇంటికి పెద్దాడివని నువ్వు చదివి వృద్ధిలోకి వచ్చి అమ్మని నాన్నని పోషిస్తావని కొండంత ఆశతో నీ మీద పెట్టుకుంటూ ఉంటే నువ్వు చదువెగ్గొట్టి పేకాడతావా? ఆవేశపడింది ఆమె. రాజు ఆమె చేతిని పురుగును విదిల్చినట్టు విదిలించాడు. అంతకంటే కోపంగా అన్నాడు, నాతోటి వాళ్ళంతా ఏ బరువు బాధ్యత లేకుండా రాజాల్లా ఉంటే నేను ఏనాడో గొప్పవాణ్ణి అవుతానంటూ ఇప్పుడు ఓ దరిద్రుడిలాగా 10 మంది ముందు ముద్ర వేయించుకునే కంటే ఇలా పశువుగా బ్రతకడంలోనే సుఖముంది. ఏదో ఇంత ఉద్యోగం చేసి తిండి పెట్టగానే మా మీద అధికారం చెలాయించే హక్కు నీకు ఏమాత్రం లేదు. గబగబా అనేసి వెళ్ళిపోయాడు రాజు. కళ్యాణి స్థాణువైంది. అవును నిజమే రాజు, నాన్న నాకు చదువు చెప్పించాడు కాబట్టి నేను మిమ్మల్ని చదివించాలి. కానీ నువ్వు చదువుకుని నాన్నని అమ్మని పోషించక్కర్లేదు. కానీ నీ బిడ్డల్ని చదివించాల్సిన బాధ్యత నీకు లేదు. కన్నీళ్లు జలజల రాలాయి. తల్లి మూలుగు వినిపించింది. కన్నీళ్లు తుడుచుకుని తల్లి దగ్గరికి వెళ్ళింది కళ్యాణి. అన్నం తిన్నావా అమ్మా? నీరసంగా అడిగింది తల్లి. తండ్రి ఏమీ పట్టించుకోడు. బిడ్డల ఆలన పాలన చూసేది తల్లే. అందుకే ఆవిడ మంచం మీద పడ్డప్పటి నుంచి కళ్యాణికి ఆదరణే కరువైంది. అబద్ధం ఆడింది ఆమె. నాన్న పిల్లలు వాళ్ళు కూడా తిన్నారు. మంచినీళ్లు తెచ్చి తాగిచ్చింది. ఆవిడ ఒక్క గుక్క తాగిందో లేదో దగ్గుతెర వచ్చింది. గబుక్కున రక్తం కక్కింది ఆవిడ. అమ్మా ఆందోళనగా అరిచింది కళ్యాణి. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. Thank you very much my dear friends.